హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం నలభై మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆమె చెప్పే ప్రతి మాట వేదవాక్కు. అలా వింటున్నాను కాబట్టే మూర్ఖుడిలా ఉండే నేను ఈరోజు ఇలా ఉన్నాను. ఆలోచన ఏమీ లేకుండా నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు కదా, అసలు నా గురించి నీకేం తెలుసు గీత? నువ్వు అనేస్తే సరిపోతుందా గీత? మేనమామ అంటే అర్థం తెలుసా? తల్లిలా లాలించి తండ్రిలా పాలన చేస్తాడు. అందుకే పిల్లలు పుట్టినా కూడా దోషాలు అవి మేనమామకే వర్తిస్తాయి. ఇంత బాధ్యతగా పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా అతని చేతితో రక్షణగా బట్టలు ఇప్పిస్తారు. ఎందుకు? ఫలానా పిల్లలకు మేనమామ అతను అని భయపడతారు జనం. మీకు రక్షణ చక్రంగా ఉండాలి, మీ జీవితాలు బాగుండాలి, మా అక్క బావ సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కాబట్టి నేను మీ ఇంటి చుట్టూ తిరుగుతూ మీ అందరికీ కావాల్సినవి అందిస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారు? మా అక్క కోసం. మా అక్క దేవత లాంటిది. మీకు అర్థం కాకపోవచ్చు. మీ నాన్నగారు లాంటి వారు చాలా అరుదుగా ఉంటారు. అన్ని బాధ్యతలు చూసుకుంటూ బిడ్డలను చిన్న ఉద్యోగంతో కూడా చదివించుకుంటున్నారు. ఆడపిల్లలైనా కూడా రూపాయి రూపాయి దాసి మీకు కట్నం డబ్బులు పోగు చేసుకుంటున్నారు. అటువంటి కన్నవాళ్ళ ఆశలను కుల్లదోస్తూ బాధ్యతగా పట్టించుకునే మేనమామ జీవితంలో కూడా కలతలు సృష్టించడానికి ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి మీకు? మన మూలంగా ఇప్పుడు ఎంత బాధపడుతున్నారో తెలుసా మా బావగారు అంటూ బాగానే తిట్టాడు జగపతి. ఇప్పుడే చెప్తున్నాను, నన్ను ఒక మేనమామలాగా గౌరవంగా చూస్తే నేను ఇంటికి వస్తాను, లేకుంటే నా భార్య బిడ్డలను తీసుకుని దూరంగా వెళ్ళమన్నా వెళ్ళిపోతాను. మా అక్క బావ సంతోషమే నాకు ముఖ్యం. వారి కోసమే వారి బిడ్డలైన మిమ్మల్ని ప్రేమగా చూస్తున్నాను. మా బావగారి అక్క కాబట్టి సాయమ్మ వదినకు కూడా అన్నీ అడిగినవి తెస్తున్నాను. ఆ బంధమే చెడిపోతున్నప్పుడు మీ అందరూ నాకెందుకు? నా భార్య అంటే నాకు ప్రాణం. నా భార్య బిడ్డలు, నా సంసారం నాకు ముఖ్యం. మరొకసారి నిన్నే పెళ్లి చేసుకుంటా అని గీత నోటంట వచ్చినా మరుక్షణం మేమిక్కడ ఉండం. ఎందుకంటే మా అక్క బావ భరించలేకపోతున్నారు ఈ బాధను. ఎంతో క్రమశిక్షణగా పెంచాం పిల్లల్ని అనుకున్నాము, ఇలా తయారయ్యారు అని వాళ్ళు దిగులు పడుతుంటే చూడలేను నేను అంటున్న జగపతి వైపు చూసు గీతిక గీత ఏడుస్తూ జగపతి కాళ్ళ మీద పడి క్షమించమని అడిగింది. నాన్నగారు క్షేమంగా రావాలి మావయ్య, అంతకన్నా నేనేమి కోరుకోను అంటున్నా గీత వైపు చూసి జాహ్నవి, లత బాధపడ్డారు. పిల్లలను నిద్రపుచ్చేసింది లత.
ఎంత చక్కటి మాటలు చెబుతున్నావు మావయ్య అంటూ ఎంతో గౌరవంగా చూస్తుంది లత. గీత, నువ్వు నా కాళ్ళ మీద పడడం కాదు ముఖ్యం. నిన్ను కన్న వాళ్ళ మనసు తెలుసుకోమ్మా. నాన్నగారికి ఆ పరిస్థితి రావటం కారణం మీరు కదూ. ఒక రకంగా తప్పుకి నేను కూడా కారణమే. నాన్నగారు కోలుకోవాలి అంటే ఒకటే మార్గం ఉంది అన్నాడు జగపతి బాధగా కూర్చుంటూ. ఏమిటది అన్నది జాహ్నవి అమాయకంగా. గీత, లత ఏమిటి మావయ్య అన్నారు. గీత, నేను చూసిన సంబంధం నాన్నగారికి బాగా నచ్చింది. అబ్బాయి తల్లిదండ్రులు ఇద్దరూ లెక్చరర్స్. అబ్బాయి గవర్నమెంట్ బ్యాంక్ ఉద్యోగి. చాలా మంచి కుటుంబం. నేను అంతా ఎంక్వైరీ చేశాను. అబ్బాయి కూడా నీకు తగ్గ జోడి. నీ ఫోటో చూసి వాళ్ళు ఇష్టపడ్డారు. ఇక నీ అభిప్రాయం ఏమిటో నాన్నగారికి ఖచ్చితంగా చెబితే ఆయన ఆరోగ్యం కుదుట పడుతుందేమో అని చెప్పాడు జగపతి. మావయ్య, మీరే సంబంధం చెప్పినా నేను చేసుకుంటాను. నన్ను క్షమించండి. బుద్ధి లేకుండా వాగాను. అక్క మనసు కూడా బాధ పెట్టాను. నన్ను క్షమించక్క అన్నది జాను వైపు చూస్తూ గీత కన్నీళ్ళు పెట్టుకుంటూ. మనమంతా కళ్ళనీళ్ళు పెట్టుకుంటే సరిపోయిందా? ముందు నాన్నగారి ఆరోగ్యం కుదుట పడాలి. ఆయనకు ఆయన ఆరోగ్యం ఎలా ఉందో ఆయనకు చెప్పలేదు. మనమే ఏమీ తెలియనట్లు జాగ్రత్తగా అందరం కలిసిమెలిసి నవ్వుతూ ఉండాలి. గీత, లత నాతో రండి. అమ్మా నాన్నలను చూద్దురు గాని. గీత, నువ్వు చెప్పవలసింది ఖచ్చితంగా చెప్పు నాన్నగారికి. ఆయనకు ఆ దిగులు మనసులో ఉంటే ఆయనకు ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు అన్నాడు జగపతి కళ్ళు తుడుచుకుంటూ. తప్పకుండా మావయ్య, నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చెయ్యను అంటూ గట్టిగా చెంపలు వాయించుకుంది గీత. వద్దులే, నొప్పి పుడుతుంది అన్నది జాను బాధగా. మీ అక్కకు తెలివి నేర్పిస్తారులే అని నేనేదో అనుకుంటే నువ్వు తెలివి తక్కువ దానిలా తయారయ్యావు. అదే నాకు బాధ అంటూ బాధపడ్డాడు జగపతి గీత వైపు చూస్తూ. లత గీతలను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు జగపతి. రామారావు గారు మంచం మీద పడుకుని ఉన్నారు కళ్ళు మూసుకుని. పిల్ల పిల్లలు రావడం చూసి ఎలా ఉండాలో అన్నీ ముందే చెప్పాడు జగపతి వరలక్ష్మితో. వరలక్ష్మి రావడం చూసి అందరూ అందరూ రావడం చూస్తూ వెంటనే భర్తను పడుకోమని చెప్పింది. లత గీత వచ్చి బాధగా నిలబడ్డారు. బావగారు అంటూ రెండుసార్లు పిలిచాడు జగపతి. ఏంటి జగపతి అన్నారు రామారావు గారు. ఎలా ఉంది ఇప్పుడు మీకు ఆరోగ్యం అన్నాడు జగపతి బాధపడుతూ. ఎలా ఉంటుందిరా జగపతి, ఆయన పిల్లల వల్లే ఆయనకు చాలా బాధ వచ్చి పడింది. ఎందుకు దేవుడు మమ్మల్ని తీసుకుపోతే ఏ గోల ఉండదు అన్నారు వరలక్ష్మి గారు. అమ్మా, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడను. మావయ్య చెప్పినట్లు నాన్నగారు చెప్పినట్లు అదే సంబంధం చేసుకుంటాను. ఇంకెప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టను. నాకు బుద్ధి వచ్చింది. తెలియని పిచ్చితనంతో ఏవేవో ఆలోచించుకుని ఇలా చేశాను. నా పొరపాటు క్షమించండి నాన్నగారంటూ తండ్రి కాళ్ళని పట్టుకుంది గీత.
ఇంత నా ఇంత తొందరగా తన కూతురులో మార్పు ఇలా వస్తుందని ఊహించని రామారావు గారికి చాలా ఆనందం కలిగింది. కానీ జగపతి సైగ చేయటంతో అలాగే పడుకుని ఉన్నారు మాట్లాడకుండా. వరలక్ష్మి ఏం మాట్లాడకుండా భర్త వైపే చూస్తూ ఉంది. హాస్పిటల్లో ఎక్కువసేపు ఉండకూడదు, పదండి మీరింటికి అన్నాడు జగపతి. నాన్నగారు ఇప్పుడే చెప్తున్నాను, మావయ్య తెచ్చిన సంబంధమే చేసుకుంటాను నేను మనస్ఫూర్తిగా. ఇంకెప్పుడు ఏ గొడవ చేయను, పిచ్చివాగుడు వాగను. నా వల్ల అందరికీ ఇంట్లో ఇబ్బంది వచ్చిందంటూ పెద్దగా ఏడ్చేసింది గీత. బాధగా ఏదో మాట్లాడబోతున్న రామారావు గారికి సైగ చేశాడు జగపతి, ఏమీ మాట్లాడకండి అని. రామారావు గారు కళ్ళు మూసుకున్నారు అందుకే. జగపతి తన మేనకోడలను తీసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. డాక్టర్, మా బావగారి పరిస్థితి అన్నాడు జగపతి బాధగా. ఏదేమైనా ఆయన మనసుకు ఏ చిన్న బాధ కలిగినా కలిగించకూడదు. మీరు ఎవరు? అలా అయితే రెండు రోజులు చూసి పంపించేస్తాను. ఇక ఆయన ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అన్నారు డాక్టర్ కాస్త గట్టిగా. అది విన్న గీత లత లత ఇద్దరు కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. ఇంటికి వెళ్ళిన జగపతి వాళ్ళని చూసి నాన్నగారికి ఎలా ఉంది గీత అన్నది జాను. పడుకుని ఉన్నారు, చాలా నీరసంగా ఉన్నారన్నది లత. జగపతి సాయమ్మ వైపు చూశాడు. శుభ్రంగా తింటూ పుస్తకం చదువుతూ నవ్వుకుంటూ ఉన్నది ఆమె లోకంలో ఆమె. మీలాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు వదినా. మీరు మీ తమ్ముడు గురించి అడగలేదు కానీ మా అక్కని తిట్టాను, ఏం చేస్తుంది, బాధపడుతుందా అని అడుగుతున్నారు. ఆయనకు అంతా బాగోకపోయినా కూడా ఒక్క పని కూడా చేయనివ్వకుండా ఎంతో జాగ్రత్తగా చూసుకుని అక్క గురించి ఆయన మీరు చిన్న ఓదార్పు మాట చెప్పాల్సింది. ఏ విషయం ఆలోచించరు. మీలాంటి పెద్దవాళ్ళని చూసి పిల్లలు ఏమి నేర్చుకుంటారు? సిగ్గుపడాల్సిన విషయం అంటూ చిరాగ్గా తిట్టి లోపలికి వెళ్ళాడు జగపతి. పిల్లలు ముగ్గురు లేవడం, వారికి స్నానాలు చేయించి అన్నాలు తినిపించడం మేనకోడలు చూస్తుంటే చూశాడు జగపతి. అమ్మయ్యా, సమస్య పోయిందని సంతోషపడ్డాడు జగపతి మనసులో. రెండు రోజులు గడిచింది. రామారావు గారు వరలక్ష్మి గారి ఇంటికి చేరారు హాస్పిటల్ నుండి. విచిత్రం ఏమిటంటే ఎవరూ చెప్పకుండా సాయమ్మ బయటకు వచ్చి తమ్ముడికి దిష్టి తీసి పారేసింది. జీవితంలో ఎప్పుడూ ఆమెలో అటువంటి కోణాన్ని చూడని ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. జగపతి దూరంగా చూస్తూ నవ్వుతున్నాడు. అక్క, నువ్వు ఇలా ఒక్క మనిషి గురించి పట్టించుకుని పైగా దిష్టి తీస్తున్నారా అంటూ రామారావు గారు సంతోషంగా చూశారు. లోపలికి వచ్చిన రామారావు గారికి వేడివేడిగా కాఫీ కలిపి తీసుకొచ్చింది గీత. కరెంటు లేకపోయేసరికి లత విసనకర్రతో విసురుతూ ఉంది తండ్రికి. ఆ ఇల్లు తనదేనా అన్నట్టు కాస్త ఆశ్చర్యంగా చూస్తున్నారు రామారావు గారు. ఎంతో ఆనందంగా జగపతి వైపు చూశారు. ఈ సంతోషానికి కారణం మొత్తం నువ్వే అన్నట్లు నవ్వుతూ. జగపతి పిల్లలు వారికి ఏం తెలిసిందో పరుగున వెళ్ళి రామారావు గారి దగ్గర కూర్చున్నారు.
పిల్లల్ని ఎత్తుకుని ముద్దు చేశారు రామారావు గారు వరలక్ష్మి. తనను ఎత్తుకోలేదని సీరియస్గా చూస్తూ ఉన్నాడు వారిద్దరి వైపు చిన్నవాడైన తరుణ్. నవ్వుతూ వరలక్ష్మి గారు తరుణ్ణి కూడా ఎత్తుకున్నారు. జగపతి మాట్లాడుతూ, బావగారు మీరు రెస్ట్ తీసుకోండి, టైపింగ్ అన్నీ కూడా లత చూస్తుందని చెప్పి నవ్వాడు. ఎలా ఉంది బాబాయ్ మీకు అంటూ వచ్చి పలకరించింది జాను. జాను కళ్ళల్లో నీళ్ళు చూసి మనల్ని తల్లిదండ్రులుగా భావిస్తుందని చెప్పిన వరలక్ష్మి మాటలు గుర్తుకు వచ్చి కూతురు కాని కూతురే అన్నట్లు జాహ్నవి వైపు చూసి వరలక్ష్మి వైపు చూసి నవ్వారు. బాగానే ఉంది తల్లి అన్నారు. సాయం కూడా తమ్ముడు దగ్గర కూర్చుంది. రామారావు గారు ఆశ్చర్యపోతూ నవ్వుతూ, ఏనాడు అక్కలో ఎటువంటి మార్పు చూడలేదు, కానీ ఇప్పుడు నాకు ఇలా అయ్యేసరికి మా అక్క కూడా మంచిగా మారిపోయిందంటూ నవ్వారు. ఒరేయ్, నాకు అంత బుద్ధి ఏమీ రాలేదు. జగపతి మాటలు నాలో ఒక మనస్తత్ ఒక మానవత్వాన్ని నిద్రలేపాయి. నిజంగా నేను పుట్టింట్లో ఎవరినీ ప్రేమించలేదు, అత్తింట్లో కూడా ఎవరినీ ప్రేమించలేదు. నా గురించి నేనే తప్ప వేరొకరి గురించి అసలు పట్టించుకోలేదు. స్వార్థగుణంతో నాకు పిల్లలు పుట్టకపోవడంలో తప్పేం లేదు. నిజానికి నేను ఎవరినీ సుఖపెట్టలేదని తెలిసింది. జగపతి అన్న నాలుగు మాటలు నాకు జీవిత సత్యాన్ని తెలిపాయి. ఎందుకో నాకు దైవ చింతన కావాలనిపిస్తుంది. ఎంతసేపు ఇష్టమైన తిండి, నిద్ర, పుస్తకాలలో పిచ్చి పిచ్చి కథలు చదువుతూ ఉన్న నాకు జ్ఞానోదయం చేశాడు. రామకృష్ణ పరమహంస ఆశ్రమం ఉంది కదా, అక్కడ నేను చేరదామనుకుంటున్నాను. ఆయన బతుకున్నప్పుడు ఎప్పుడు అనేవారు ఆ ఆశ్రమంలో ఉందాము అని. ఆయన అంత భక్తులు, నేనే తెలుసుకోలేదు మూర్ఖత్వంతో. అందరూ కూడా ఒప్పుకొని తీరాలి ఈ విషయం. గీత ద్వారా నేను అప్లికేషన్ పంపించాను ఆశ్రమానికి. వారు ఎప్పుడూ అనుమతిస్తే నేను అప్పుడు వెళ్ళిపోతానని చెప్పారు సాయమ్మ. ఆమె కటు ప్రవర్తన, చూపు, మాట, మనిషి నవ్వు అన్నీ స్వచ్ఛంగా కనపడ్డాయి. ఆమె కట్టుకున్న తెల్లచీర లాగానే. స్వార్థం, సంకుచిత్వం అనే భావాలు పోయిన మనిషి ముఖం ఎలా ఉన్నా కూడా తేజస్సుగా కనిపిస్తుంది. శాంతమైన నవ్వు అందంగా అనిపిస్తుంది. నిన్నాళ్ళు వ్యంగ్యమైన మాటలు, వెటకారమైన నవ్వులు మాత్రమే చూపించిన సాయమ్మ కళ్ళల్లో కరుణ సముద్రం ప్రవహిస్తుంది ఇప్పుడు. ఏంటి వదిన, నేనేదో మామూలుగా మాట్లాడాను, మీరెలా ఆశ్రమంలోకి వెళ్తారని మాత్రం కాదు అన్నాడు జగపతి బాధగా. జగపతి, ఆశ్రమానికి వెళ్ళి అదేదో పెద్ద కష్టం కాదు. మనసు శాంతి, వయసులో నాకు ఇంకేం కావాలి? అన్నిటి మీద వ్యామోహం వదులుకోవాలి. మనసులో రేగుతున్న రకరకాల అనవసరపు ఆలోచనలు తరిమి కొట్టాలి. ఇప్పటికైనా భగవంతుడి గురించి తెలుసుకోవాలి నేను. ఆయన మాట విలువ ఇప్పుడు తెలుస్తుంది నాకు. నేను చేసిన పాపాలకు నిష్కృతి చేసుకుని మరొక జన్మ ఉంటే అప్పుడైనా సుమంగళిగా బిడ్డ పాపలతో ఆనందంగా ఉండగలుగుతానంటూ చెప్పింది సాయమ్మ.
ఇన్నాళ్ళు ఆమంటే ఇష్టం లేని ప్రతి ఒక్కరూ కూడా ఆమె వైపు ఎంతో ఆశ్చర్యంగా కొంత ప్రేమగా చూస్తున్నారు. సాయమ్మ మాట్లాడుతూ, ఎప్పుడు నా మేనకోడలు నా వైపు ఇంత ప్రేమగా చూసింది లేదు. దానికి కారణం నా ప్రవర్తన. ఇప్పుడు వాళ్ళు నా వైపు ఆప్యాయంగా చూస్తున్నారు. ఈ చూపులు చాలు, నా చివరి జీవితాన్ని ఆనందంగా ఆశ్రమంలో గడిపేస్తానని చెప్పారు సాయమ్మ. కనీసం కన్నతల్లి చనిపోయినప్పుడు కానీ, కట్టుకున్న భర్త చనిపోయినప్పుడు కానీ ఆమె ముఖంలో బాధ కానీ కంట్లో నీరు కానీ తెలియని సాయమ్మ ఇప్పుడు ఇంతలా మారిపోవడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. జ్ఞానోదయం అవ్వడానికి ఒక సమయం కావాలి. ఆ సాయ ఆ సమయం వచ్చేసింది సాయమ్మకు. అందరూ వినండి అంటూ జగపతి చాలా ఆనందంగా ఒక విషయం చెప్పారు. గీత, నువ్వు కూడా వినాలి తప్పనిసరిగా. గీతను చూడటానికి పెళ్లివారు వస్తున్నారని చెబుతున్న జగపతి మాటలతో గీత సిగ్గుపడింది. అందరూ ఆనందపడ్డారు. అబ్బో, గీతకు కూడా పెళ్ళైపోతుంది అంటూ నవ్వింది జాను. పెళ్లి వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం ఇంకేం మాటలు చెప్పకమ్మా దయచేసి అన్నాడు జగపతి గీత వైపు చూస్తూ. పో మావయ్య, నువ్వు నా మేనమావి కాబట్టి ఏదో అలా అనుకున్నాను అంతే. చాలా కోపంగా అరిచారుగా, అప్పుడు అర్థమైంది నాకు మావయ్య అంటే తండ్రి కన్నా కూడా బాధ్యతలతో బాధ్యతలతో చూస్తారని అంటూ దండం పెట్టింది గీత జగపతికి. బంగారు తల్లి, ఇలాగే ఉండాలమ్మా, నువ్వు భర్తతో సుఖంగా ఉండాలి గీత అన్నాడు జగపతి ఎంతో సంతోషంగా. మరుసటి రోజు సాయమ్మకు ఆశ్రమం నుంచి కబురు వచ్చింది. ఒక వ్యాన్ కూడా వచ్చింది సాయమ్మకి. అందరికీ చెప్పి ఆనందంగా వెళ్ళిపోయింది. కానీ అందరి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. వ్యక్తులు ఎటువంటి వాళ్ళైనా కూడా వాళ్ళు దూరమైపోతారు ఇంకా అని తెలిస్తే మాత్రం కన్నీళ్ళు తెలియకుండా వచ్చేస్తాయి. అదే మానవత్వం, అదే ప్రేమ. ప్రేమకు స్వార్థం ఉండదు. నిజమైన ప్రేమ గల ప్రతి కుటుంబంలోనూ ఇటువంటి సంఘటనలు ఎప్పుడో ఒకప్పుడు మనం చూస్తూ ఉంటాము. కాసేపు అందరూ కూర్చుని బాధపడ్డారు. అంతలోనే పెళ్లి వస్తా పెళ్లి వాళ్ళు వస్తారని తెలిసి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇల్లంతా శుభ్రంగా బూజులు దులిపేసి చక్కగా అలంకరించేస్తున్నారు గీతాలత. జాహ్నవి ఇల్లు తుడిచి నాముతో చక్కగా ముగ్గులు వేడుతుంది. జగపతి కొట్టు దగ్గరికి వెళ్ళాడు కాసేపు. రామారావు గారు వరలక్ష్మి ఇద్దరు కూడా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు. వరలక్ష్మి గారు పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉన్నారు ముగ్గురికి. అత్త అంటూ ఒకటే గోల పిల్లలు. తెగ మురిసిపోతుంది వరలక్ష్మి. నల్లటి రంగ రంగులో ఉన్న అందంగా కనిపిస్తూ ఉంటాడు పెద్దవాడు యువరాజు. బూరెల బుగ్గలతో ముద్దుగా తెల్లగా బొద్దుగా అందంగా ఉంటుంది మైథిలి. తెల్లగా చాలా అందంగా ముద్దుగా ముచ్చటగా చిలిపిగా ఉంటాడు చిన్నవాడు తరుణ్. వాళ్ళ ముగ్గురిని చూస్తూ ఉంటే ఆనందం అంతా ఇంత కాదు రామారావు గారి దంపతులకు. స్వార్థం అనే ఒక పొర వల్ల మనుషులు ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఆ ఒకటే కానీ లేకపోతే నిజంగా ఆనందం అంతా కూడా మన చేతుల్లోనే, మన చెంతనే, మన పక్కనే ఉంటుందిగా, మన వాళ్ళ రూపంగా. ఆ విషయం చిన్న విషయం మిస్ అయిపోతూ అనవసరమైన వాటికి వెంపర్లాడుతూ ప్రాణం ఉన్న మనుషులకు విలువ ఇవ్వకుండా వారిని పోగొట్టుకుంటాము. ప్రాణం లేని విలువైన వస్తువులను దాచిపెట్టుకుంటాము. ముందుగా స్వార్థం అనే విత్తనం పెద్దవాళ్ళలో లేకపోతే ఆ మొక్క పెరిగే అవకాశాలు ఉండవు. వీర్లంకమ్మ తన బిడ్డలను కష్టం చూసి నయాన భయాన ఒకరి సొమ్ము తినకూడదు, కష్టపడాలి, పైకి రావాలి, వంశం పెంచుకోవాలని తపనతో ముళ్ళ చెట్లను కూడా కొట్టి ఎండపెట్టి కట్టెలుగా తయారు చేసేది, కొన్ని అమ్ముకునేది కూడా. పాపం చివరకు ఆ నోరు లేని ఎండుకట్టెలు ఆమెకు కడసారి వీడుకోలు ఇచ్చాయి. ఆమెలోని ఆ స్వార్థం లేని గుణం వల్లే ఈరోజు పిల్లలు ఆనందంగా తయారయ్యారు. మమతానురాగాలకు ఎన్నో రూపాలు నవ్వుతూ సౌమ్యంగా ఉండేవి. కొన్ని రూపాలు కోపంగా పని మీద శ్రద్ధతో ఎప్పుడూ ఎవరినో తిడుతూ ఉన్నట్లు ఉంటూ కూడా వారు కోరుకునేది కుటుంబ శ్రేయస్సు. అటువంటి వారందరిలోని ప్రేమను గుర్తించాలి. అందరూ సంతోషంగా ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.